ICC Champions Trophy 2025 Team India రెట్టించిన ఉత్సాహంతో బరిలోకి దిగుతోంది. 3 వారాల క్రితం టీమిండియా యొక్క పరిస్థితి అగమ్య గోచరంగా ఉంది. T20 World Cup 2024 తర్వాత టీమిండియా ఘోర పరాజయాలను ఎదుర్కొంది. గౌతమ్ గంభీర్ టీమిండియా హెడ్ కోచ్గా బాధ్యతలు తీసుకున్నప్పటి నుంచి ఫస్ట్ వన్డేలోనే టీమిండియా కంగుతింది. ఫస్టే శ్రీలంకతో జరిగినటువంటి మ్యాచ్లో 0-2తో పరాజయాన్ని మూటగట్టుకుంది టీమిండియా. దాదాపు 28 ఏళ్ల తర్వాత శ్రీలంకతో ఆడినటువంటి సిరీస్ని కోల్పోయింది. ఆ తర్వాత సొంత గడ్డపై, ఆ తర్వాత న్యూజిలాండ్తో జరిగినటువంటి 3 మ్యాచ్ల సిరీస్లో క్లీన్ స్వీప్ అయింది టీమిండియా. భారత్ యొక్క టెస్టు క్రికెట్ చరిత్రలోనే సొంత గడ్డపై టీమిండియా క్లీన్ స్వీప్ అవ్వడం ఇదే ఫస్ట్ సారి. 2012-13లో ఇంగ్లాండ్తో టెస్టు సిరీస్ ఓటమి, ఆ తర్వాత సొంత గడ్డపై టీమిండియాకు ఓటమి అనేది లేదు. చాలా కాలం తర్వాత సొంత గడ్డపై ఆధిపత్యం చెలాయించిన టీమిండియా న్యూజిలాండ్ చేతిలో మాత్రం అనూహ్యంగా ఓడిపోయిందని చెప్పొచ్చు. పటిష్టమైన టీమిండియా మంచి మంచి టీంలను మట్టి కరిపించింది. కివీ చేతిలో మాత్రం ఘోరంగా ఓటమి పాలయ్యింది. తర్వాత ఆస్ట్రేలియాతో జరిగినటువంటి బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో ఆ మ్యాచ్లో విజయంతో స్టార్ట్ చేసిన టీమిండియా ఆ తర్వాత 4 టెస్టుల్లోనూ 3 మ్యాచ్ల్లో ఓడిపోయి 3-1తో సిరీస్ని కోల్పోయింది. ఈ పరాజయంతో టెస్టు ఛాంపియన్షిప్ 2025 ఫైనల్ రేస్ నుంచి తప్పుకుంది టీమిండియా. WTC starting తర్వాత వరుసగా 2 సార్లు ఫైనల్కి చేరిన భారత్ ఈసారి మాత్రం అర్హత సాధించలేకపోయింది. ముఖ్యంగా ఈ సిరీస్లో టీమిండియా కెప్టెన్ రోహిత్ శర్మ, మాజీ కెప్టెన్ విరాట్ కోహ్లీ దారుణంగా విఫలమయ్యారు. దాంతో వారిపైన తీవ్రమైన విమర్శలు ఎక్కుపెట్టారు. రిటైర్మెంటు కూడా ప్రకటించాలని ఒక దశలో వ్యక్తమయ్యింది. ఈ వరుస పరాజయాలతో టీమిండియాపై అభిమానుల్లో కూడా అంచనాలు తగ్గిపోయాయని చెప్పొచ్చు. ఇలాంటి టైంలో పటిష్టమైన ఇంగ్లాండ్తో సొంతగడ్డపై T20 series start కాగా సూర్యకుమార్ యాదవ్ కెప్టెన్సీలోని భారత్ టీం అద్భుతమైన పర్ఫార్మెన్స్తో 4-1తో ఈ సిరీస్ని సొంతం చేసుకుంది. ఈ సిరీస్తోనే మహమ్మద్ షమి రీఎంట్రీ ఇచ్చాడు. అతను కూడా ఫిట్నెస్తో ఫామ్ని నిరూపించుకున్నాడు. ఆ తర్వాత రోహిత్ శర్మ యొక్క కెప్టెన్సీలోని భారత్ వన్డే సిరీస్లో అద్భుతమైన పర్ఫార్మెన్స్ చేస్తుంది. టీంలోనే ప్లేస్ని అనుమానం అయినటువంటి శ్రేయస్ అయ్యర్ ఇప్పుడు దుమ్ము రేపాడు. ఇక శుభ్మన్ గిల్ కూడా ఫామ్ని అందుకున్నాడు. 16 నెలల తర్వాత వన్డేలో రోహిత్ శర్మ అతను ఈ సిరీస్లో సెంచరీ కూడా చేశాడు. ఆఖరి మ్యాచ్లో హాఫ్ సెంచరీని చేసినటువంటి కోహ్లీ కూడా టచ్లోకి వచ్చాడు. కేఎల్ రాహుల్ కూడా మంచి ఇన్నింగ్స్ కూడా ఆడాడని చెప్పొచ్చు. మహమ్మద్ షమి, అర్షదీప్ సింగ్, హర్షిత్ రాణాలతో టీమిండియా విభాగం మాత్రం, బౌలింగ్ విభాగం మాత్రం చాలా పటిష్టంగానే ఉంది. స్పిన్నర్లు కూడా బాగా రాణిస్తూ ఉన్నారు. Champions trophy 2025కి ముందు టీమిండియా మంచి బౌలింగ్ విభాగంలోని జస్ప్రీత్ బుమ్రాను కోల్పోతుందని చెప్పొచ్చు. ఎందుకు అంటే ఈ సిరీస్లో బుమ్రా లేకపోవడం చాలా ఇబ్బందిగానే పెడుతుంది. వరల్డ్ క్లాస్ బౌలర్ అయినటువంటి బుమ్రా ఆస్ట్రేలియాతో బోర్డర్ గవాస్కర్ ట్రోఫీ అందులో 31 వికెట్లతో సత్తా చాటాడనే చెప్పొచ్చు. టీం మొత్తం విఫలమైనటువంటి టైంలో ఒక్కడే సంచలనాన్ని సృష్టించాడు. ఆఖరి టెస్టుల్లో అతను బౌలింగ్ చేసి ఒకవేళ ఆడి ఉంటే మాత్రం టీమిండియా ఆ సిరీస్ని ఈక్వల్ చేసుకునేదనే చెప్పొచ్చు. అంతలా ప్రభావం చూపించాడు ఆ సిరీస్లో. T20 World Cup 2024 ఆ సిరీస్ విజయంలోనూ బుమ్రా ఇంపార్టెంట్ రోల్ని పోషించాడు. ముఖ్యంగా ఫైనల్లో ఆశలు లేని టైంలో మ్యాచ్ని ఒంటి చేత్తో మలుపు తిప్పాడు బుమ్రా. బుమ్రా లేకపోవడం 30% భారత్ యొక్క అవకాశాలను తగ్గిస్తుందని మాజీ ప్లేయర్ రవిశాస్త్రి చెప్పడం అనేది ఇంట్రెస్టింగ్గా మారింది. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మోర్ ఇన్ఫర్మేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you friends.